Welcome back. Professor Nageshwar గారు మనతో జాయిన్ అయ్యారు. Nageshwar సార్, ఇది నవశకం పొత్తు, అసాధ్యమయ్యే పొత్తును సుసాధ్యం చేశాను అని చెప్పి pawan kalyan పదే పదే చెప్తూ ఉన్నారు. మరి గతంలో అంటే వాస్తవానికి భారతీయ జనతా పార్టీకి తెలుగుదేశం పార్టీకి మధ్య ఏకాభిప్రాయం లేకపోయినా పొత్తు విషయంలో చాలా ఒత్తిడులకు గురయ్యి, అవమానాలకు గురయ్యి పొత్తుకు ఒప్పించాను, అసాధ్యాన్ని సుసాధ్యం చేశాను అని చెప్పారు. వాస్తవం కూడా ఉంది దీనిలో. మరి అప్పుడు అసాధ్యమైంది, ఇప్పుడు సుసాధ్యం ఎలా అయ్యింది, ఎందుకు అయ్యింది అంటే ఏం చెప్తారు?
అంటే ఈ పొత్తులో తాను కీలక పాత్ర పోషించాను అని చెప్పడం pawan kalyan ఉద్దేశం.
Sir
అది నిజం కూడా. ఎందుకంటే మొదటి నుంచి కూడా బీజేపీ ఎడమగం పెడమగంగా ఉన్న సమయం నుంచి కూడా, అంటే టీడీపీతో కలుస్తున్నానని చెప్పినా కూడా ఎన్డీఏ నుంచి బయటికి రాలేదు, బీజేపీని విమర్శించలేదు.
yes
నరేంద్ర మోడీ మరోసారి ప్రధానమంత్రి కావాలి, భారతీయ జనతా పార్టీ వర్ధిల్లాలి అంటూ టీడీపీ జనసేన మీటింగ్లో స్లోగన్స్ ఇచ్చారు pawan kalyan.
yes sir
so అందువల్ల pawan kalyan కీలక పాత్ర పోషించింది నిజం.
yes
కానీ pawan kalyan స్టేట్మెంట్లో రెండు పదాలు చాలా కీలకం, అసాధ్యము, సుసాధ్యము. ఇందులో pawan kalyan సామర్థ్యాన్ని మనం ఏం కాదనలేదు, ఆయన కృషిని కాదనలేదు, అది కరెక్టే. కానీ ఎందుకని భారతీయ జనతా పార్టీ అసాధ్యమైంది అంటే అర్థం ఏంటి? తెలుగుదేశంతో పొత్తుకు బీజేపీ చాలా విముఖంగా ఉండే, చాలా అయిష్టంగా ఉండే అనేది చాలా క్లియర్గా pawan kalyan స్టేట్మెంట్లో కనబడుతుంది. లేకుంటే అది అసాధ్యమైంది అంటే అర్థం ఏంటి? ఎంతటి తీవ్ర స్థాయిలో టీడీపీతో పొత్తును బీజేపీ వ్యతిరేకించిందో దీన్ని బట్టి అర్థమవుతుంది కదా. అందువల్ల మరి ఆ రకంగా తెలుగుదేశం పార్టీతో పొత్తు పట్ల బీజేపీ ఇంత వ్యతిరేక వైఖరి తీసుకున్నది అనేది ఫ్యాక్ట్. ఇప్పుడు ఈ వ్యతిరేక వైఖరి పోయిందా? సో టీడీపీలో మరి అంటే ఎక్కడైనా పొత్తులు ఇష్టపూర్వకంగా జరుగుతాయి, పొత్తులు పరస్పర ప్రయోజనాల కొరకు జరుగుతాయి, పొత్తులు ఉమ్మడి రాజకీయ లక్ష్యం కొరకు ఉంటాయి. కానీ ఇక్కడ టీడీపీ పట్ల కనీసమైన గౌరవము లేని పార్టీ టీడీపీతో పొత్తు కలిసింది. సో చాలా క్లియర్గా ఇప్పుడు pawan kalyan మాటల్లో అర్థమవుతుంది కదా, బీజేపీ చాలా విముఖంగా ఉండే, తిరస్కరించే భావంతో ఉండే, అసలు టీడీపీతో కలవడం అసలే ఇష్టం లేకుండే అనేది అసాధ్యమైంది అనేది భావన. మరి ఇప్పుడు కలవడం వల్ల ఈ పొత్తు ఎక్కడి దాకా పోతుంది, ఎంతవరకు కెమిస్ట్రీ ఉంటుంది, మరి ఏ కారణాల రీత్యా సుసాధ్యమైంది అంటే pawan kalyan చెబితేనే బీజేపీ నే జాతీయ నాయకత్వం వైఖరులు మార్చుకుంటారా? బీజేపీ జాతీయ నాయకత్వం వైఖరి మార్చుకునే స్థితిలో ఉంటుందా? ఇదే pawan kalyan జీహెచ్ఎంసీ ఎన్నికల సమయంలో జనసేనకు నాలుగు సీట్లు ఇవ్వండి అంటే బీజేపీ ఒప్పుకోలే. మరి అప్పుడు ఎందుకు అసాధ్యమైంది సుసాధ్యం చేయలేకపోయాడు అంటే తన పార్టీ వారికి తెలంగాణలో నూట యాభై కార్పొరేటర్లు ఉంటాయి, హైదరాబాద్లో ఒక మూడో నాలుగో కార్పొరేటర్లు కూడా pawan kalyan ఇప్పించుకోలేకపోయాడు. అంటే అది కూడా అసాధ్యమైంది. అంటే మూడు నాలుగు కార్పొరేటర్లకు కూడా సుసాధ్యం చేసుకోలేకపోయాడు pawan kalyan. ఇప్పుడు ఏకంగా ఒక అలయన్స్నే సుసాధ్యం చేశాడు. సో అందువల్ల మరి pawan kalyan జాతీయ బీజేపీ నాయకత్వ వైఖరిని ఆ స్థాయిలో మార్చగలిగే పరిస్థితి ఉంటుందా? సో కీలక పాత్ర పోషించడం మాట నిజం కాదని నేను అనడం లేదు. కానీ ఈ అసాధ్యము సుసాధ్యం కావడంలో ఎవరి వ్యూహం ఏంటి, ఎవరి పాత్ర ఏంటి? అంటే చంద్రబాబు నాయుడు దిగివచ్చాడా? భారతీయ జనతా పార్టీ దిగివచ్చిందా? బీజేపీ చంద్రబాబు నాయుడుతో చెలిమి లేకపోతే భవిష్యత్తు లేదని భావించిందా? సో బీజేపీ వైఖరిలో ఏంటి మార్పు అంటే మిత్రపక్షంగా తెలుగుదేశంతో ఉన్నా అల్టిమేట్గా తెలుగుదేశం పార్టీ పెరుగుదలను బీజేపీ కోరుకోదు అనేది pawan kalyan మాటల్లో స్పష్టంగా అర్థమైంది. మీరు జరగబోయే పరిణామాలు చూడండి, మీకు బీహార్ చూస్తే అర్థమవుతుంది. బీహార్లో లోక్ జనశక్తి పార్టీ ఉంది, బీజేపీకి మిత్రపక్షం. లాస్ట్ ఎలక్షన్స్లో జేడీయూను దెబ్బతీసేందుకు, తమ మిత్రపక్షమైన జేడీయూ దెబ్బతీసేందుకు బీజేపీ ఎల్జేపీని వాడుకుంది. బీజేపీ బీజేపీకి మద్దతు ఇచ్చింది, జేడీయూ పైన పోటీ పెట్టింది. దాని ఫలితంగా సీనియర్ పార్ట్నర్గా ఉన్న జేడీయూ కాస్త జూనియర్ పార్ట్నర్ అయిపోయింది. ఏకకాలంలో తన తన బలం పెంచుకొని మిత్రపక్షమైన జేడీయూ బలాన్ని తగ్గించగలిగింది బీజేపీ. ఫలితంగా ఇలా నితీష్ కుమార్ను తాను చెప్పినట్టు ఆడించుకోగలుగుతోంది భారతీయ జనతా పార్టీ. సో ఆఖరికి లోక్ జనశక్తి పార్టీ ఇంత సేవ చేసి తన కోసం పనిచేసిన ఎల్జేపీకి ఏమైనా గౌరవం ఇచ్చిందా అంటే, ఎల్జేపీలో చిరాగ్ పాస్వాన్ బాబాయిని దా దగ్గరికి తీసి చిరాగ్ పాస్వాన్కు బాబాయికి మధ్య ఉన్న ఘర్షణ ఉపయోగించుకుంది. ఇది ఒక ఉదాహరణ మీకు. లోక్ జనశక్తి పార్టీ పట్ల జేడీయూ రెండు మిత్రపక్షాల పట్ల బీజేపీ వ్యవహరించిన తీరు మీకు. అలాగే మహారాష్ట్రలో శివసేన పట్ల వ్యవహరించిన తీరు చూసాం, మిత్రపక్షమే కానీ Shiva at the cost of Shiv Sena పెరగాలని బీజేపీ ప్రయత్నించింది. తమిళనాడులో ఏడీఎంకే మిత్రపక్షమే, at the cost of A D M K పెరగాలని ఓపీఎస్ ఈపీఎస్ల మధ్య ఉండే ఘర్షణను తనకు అనుకూలంగా వాడుకోవాలని చూసింది. సో ఈ పరిణామాలన్నీ చూస్తే ఏమర్థమవుతుంది మనకు? భారతీయ జనతా పార్టీ తన పెరుగుదల కొరకు, తన ఎదుగుదల కొరకు ప్రత్యర్థులను దెబ్బతీయడమే కాదు, మిత్రపక్షాలను కూడా దెబ్బతీస్తుంది. అది రాంగ్ అని నేను అనడం లేదు. ఏ రాజకీయ పార్టీ అయినా ఎన్నికల్లో గెలవాలి, గెలవడానికి తన వ్యూహాలు తనకుంటాయి. తప్పు బీజేపీది కాదు, తప్పు బీజేపీతో కలుస్తూని ఈ ప్రమాదాన్ని గుర్తించని రాజకీయ పార్టీలు తప్ప బీజేపీది ఎందుకు అవుతుంది? బీజేపీ మ్యాచ్ గెలవాలి, బీజేపీ ఎదగాలి, సో రా దేశమంతా బీజేపీ ఉండాలి, అది భారతీయ జనతా పార్టీ లక్ష్యం. ఆ లక్ష్యంతో వాళ్ళు పనిచేస్తున్నారు. వాళ్ళు పనిచేసే క్రమంలో ఆ ప్రమాదాన్ని అర్థం చేసుకోలేని ఎల్జేపీ, జేడీయూ, శివసేన, ఇప్పుడు తెలుగుదేశం, ఈ పార్టీలది తప్పు తప్ప ఆ పార్టీ బీజేపీ తప్పు ఎట్లవుతుంది? సో బీ అన్నాడీఎంకే గుర్తించింది, అందుకే అన్నాడీఎంకే పక్క జరిగింది. మీరు గమనించండి, పళనిస్వామి గుర్తించాడు, అందుకే బీజేపీతో పొత్తును వదులుకున్నాడు. అందువల్ల వాజ్పేయి ఎరా బీజేపీలు ఇలా లేకుండే. వాజ్పేయి ఎరా బీ బీజేపీ యొక్క లక్షణం ఏంటంటే లివ్ అండ్ let live అనే విధానం. అంటే బీజేపీ పెరుగుతుంది, మిత్రపక్షాలు పెరుగుతారు. సో ఈ రెండు, అటు భారతీయ జనతా పార్టీ పెరుగుదల, ఇటు మిత్రపక్షాల పెరుగుదలకు కూడా ప్రధాన పార్టీ అయిన బీజేపీయే వకల్తా తీసుకునేది. కానీ ఇప్పుడు మోడీ ఎరా బీజేపీ, మోడీ అమిత్ షా ఎరా బీజేపీలో స్వభావం మారింది. Killer instinct, cold blooded politics. Ram Madhav ఒకసారి వరంగల్ బీజేపీ మీటింగ్లో యూజ్ చేసిన పదాలు ఇది, కోల్డ్ బ్లడెడ్ పాలిటిక్స్ అంటే మిత్రుడు శత్రువు సంబంధం లేదు.
సార్.
సో ఇది యుద్ధము, ఈ యుద్ధములో తాము గెలవాలి.
Yes
Mahabharata యుద్ధంలో మనం చూసాం, సొంత తాతన్న భీష్మునికి శిఖండిని ముందు పెట్టి పాండవులు యుద్ధం చేయలేదా?
sir.
సొంత గురువుగారైన దుర్యోధనుని విష గురువు అయిన ద్రోణాచార్యుని పాండవులు అశ్వత్థామ అతహ కుంజరహ అని వెళ్ళగానే పడగొట్టలేదా?
కుంజరహ.
సొంత సోదరుని కుమారుడైన అభిమన్యుణ్ణి, ఆఖరికి తన ప్రియ శిష్యుడైన అర్జునుని కుమారుడైన అభిమన్యుణ్ణి ద్రోణాచార్యుడు తుదముట్టించిన తీరు మనం చూడలేదా? అందువల్ల ఈ యుద్ధములో మన వాళ్ళు ఆ బయట వాళ్ళని ఉండదు, నేను గెలవాలి అనేది బీజేపీ లక్ష్యం. సో ఈ వాస్తవమే ఇప్పుడు మనకు pawan kalyan చెప్పింది. అసాధ్యాన్ని సుసాధ్యం చేసిన అంటే టీడీపీతో పొత్తుకు ఏమాత్రము అంగీకరించని, అయిష్టంగా ఉన్న, దూరంగా ఉన్న, విముఖంగా ఉన్న, వ్యతిరేకంగా ఉన్న బీజేపీని నేను కలిపాను అంటున్నాడు. మరి ఇలాంటి పరిస్థితుల్లో అంత విముఖంగా ఉండి బీజేపీ ఎందుకు కలిసింది? రేపు బీజేపీ ఏం చేయబోతోంది మీరు వెండి తెరపై చూస్తారు, చూడండి. నేను ఇవాళ ఇక్కడ కూర్చొని విశ్లేషిస్తే నాకేం ఇంట్రెస్ట్ లేదు, ఎవరు ఎవరు ఏమవుతారు. కానీ దేశంలో భారతీయ జనతా పార్టీతో మైత్రిగా ఉండి ఏ పార్టీలు ఏమయ్యాయని మీకు లిస్టు నాలుగు రాష్ట్రాలు, బీహార్, మహారాష్ట్ర, తమిళనాడు చెప్పాను. మీకు ఇక్కడ కూడా అదే జరగబోతుంది. మీరు చూడండి, ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశంతో మైత్రి పెట్టుకొని టీడీపీని లాంగ్ టర్మ్లో దెబ్బతీసే వ్యూహం బీజేపీ అనుసరిస్తుంది, అదే జరుగుతుంది. అందుకే ఆ అసాధ్యమైంది సుసాధ్యమైన దాంట్లో ఉన్న తాత్విక చింతన. బహుశా pawan kalyan కూడా ఇదంతా ఆలోచించని అనుకోను.
Yes sir.
pawan kalyan ఏంటంటే ఆయన రాజకీయ లక్ష్యాన్ని చేరడానికి అన్ని పార్టీ టీడీపీని బీజేపీని కలపాలని అనుకున్నాడు. pawan kalyan లక్ష్యం వేరు, చంద్రబాబు నాయుడు లక్ష్యం వేరు, కేంద్ర సహకారంతో జగన్ ఎదుర్కోవాలి. బీజేపీ లక్ష్యం వేరు, మైత్రితో వైరంతోనో స్నేహంతోనో ఏదైనా కానివ్వండి తాను పెరగాలన్నది బీజేపీ లక్ష్యం.
Yes sir. ఇక అదే మిత్రపక్షాల విషకౌగిలి అని చెప్పి టీడీపీ జనసేన కలయికను వైసీపీ ఎద్దేవా చేస్తుంది సార్. అప్పుడు భారతీయ జనతా పార్టీని రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వాళ్ళకి టికెట్లు ఇచ్చినట్టే ఇచ్చి అక్కడ వాళ్ళకి టికెట్లు వాళ్ళకి టికెట్లు కేటాయించిన దానిలో కూడా బీ ఫామ్స్ టీడీపీ ఇచ్చింది అనేది ఇచ్చింది సార్. వాస్తవానికి ఇప్పుడు కూడా అదే చేస్తోంది జనసేన విషయంలో కూడా అని చెప్పి. భీమవరం అభ్యర్థిని, భీమవరం గతంలో పవన్ కళ్యాణ్కి పోటీ ఇచ్చిన అభ్యర్థిని ఇప్పుడు మళ్ళీ టీడీపీ నుంచి జనసేనలోకి పంపించి అని చెప్పి. వాస్తవానికి మిత్రపక్షాల మధ్య నాయకుల నాయకుడి బదిలీ అనేది మనం చాలా రేర్గా చూస్తూ ఉంటాం సార్. ప్రత్యర్థి పార్టీల మధ్య నాయకుల బదిలీ ఉంటుంది ఎప్పుడు కూడా. ఇది ఇది దేనికి సంకేతం?
అంటే ఇప్పటికిప్పుడు దీన్ని ట్రెండ్గా చెప్పలేము.
సార్
జరిగింది ఒక్క నియోజకవర్గం, ఒక్క నియోజకవర్గంలో ఒక నాయకుడు రామాంజనేయులు, దాన్ని బట్టి పులపర్తి రామాంజనేయులు, దాన్ని బట్టి మనం కంక్లూషన్కు తీయలేము.
భీమవరం. Sir
అయితే పొత్తులున్న బీఫారంలు ఇవ్వడం అనేది రాజకీయ పార్టీలో సహజంగా జరుగుతుంది. దాన్ని తెలుగుదేశాన్ని నిందించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు మీకు రెండు వేల తొమ్మిదిలో టీడీపీ టీఆర్ఎస్ లెఫ్ట్తో పొత్తు పెట్టుకున్న చోట కూడా చాలా చోట్ల టీడీపీ బీఫారంలు ఇచ్చింది చివరి నిమిషంలో. అంటే ఆ రకమైన ఒత్తిడి ఉంటుంది. అంటే పొత్తు సమయంలో పొత్తు కలుపుకోవడానికి మిత్రపక్షాలతో చర్చల్లో కొన్ని సందర్భాల్లో అయిష్టంగానైనా సీట్లు ఇస్తా పంపిణీ జరుగుతుంది. ఆ తర్వాత నాయకుల ఒత్తిడి, పార్టీ నష్టపోతుంది అనుకున్నప్పుడు మళ్ళీ రియాక్ట్ అవుతారు. సహజంగా కాకూడదు, పొత్తు ధర్మాన్ని పాటించాలి. కానీ పొత్తులో ఉండే డైనమిక్స్ అవి. అందువల్ల అది తెలుగుదేశం పార్టీ ఏదో కుట్రపూరితంగా మిత్రపక్షాలను కలుపుకొని మళ్ళీ వాళ్ళపైన ఆ రిబల్స్ను పెట్టి మిత్రపక్షాలను దెబ్బతీసి అంత చేస్తుందని అనుకోను. తెలుగుదేశం పార్టీ అయినా ఏ పార్టీ అయినా తన రాజకీయ ప్రయోజనాల కొరకు పొత్తులు పెట్టుకుంటుంది కనుక ఆ క్రమంలో కొన్ని చోట్ల సొంత పార్టీతో ఒత్తిడి తట్టుకోలేకనో ఏదైనా బీఫామ్లు ఇవ్వచ్చు, ఇవ్వకూడదు. కానీ ఇక్కడ ఇండికేషన్ ఏంటి అంటే భీమవరంలో పవన్ కళ్యాణే పోటీ చేసి ఆయనకు మద్దతుగా టీడీపీ నాయకుడు జనసేనలో చేరాడా? అలా కూడా చేరాల్సిన అవసరం లేదు, టీడీపీ నాయకుడుగానే ఉంటూ పవన్ కళ్యాణ్ ప్రచారం చేయొచ్చు. మరి ఒక మిత్రపక్షమైన జనసేన తన పార్టీ నాయకుడిని తీసుకుంటే టీడీపీ స్పందన ఏంటి? ఇది పద్ధతి కాదు అని అనాలి కదా. ఎందుకంటే మిత్రపక్షాల మధ్య నాయకు మీరు అన్నట్టు నాయకుల బదిలీ జరగద్దు.
yes sir
అంటే చాలా క్లియర్గా మీడియాలో వస్తున్న కథనాల ప్రకారం భీమవరంలో బహుశా పవన్ కళ్యాణ్ చెయ్యకపోవచ్చు, ఆ సీట్లో ఆంజనేయుల్ని అభ్యర్థిగా పెట్టచ్చు.
yes
అంటే జనసేనకు సొంత అభ్యర్థి లేడు.
మరి అప్పుడు అంటే ఇప్పటికే మూడు తగ్గాయి కదా సార్, మరొకటి తగ్గినట్టే కదా
ఇప్పుడు తగ్గడగా జనసేనకు సొంత అభ్యర్థి లేడు అనేది అర్థమవుతుంది, తగ్గించడం కాదు కదా.
సార్.
పవన్ కళ్యాణ్ జనసేనకు చాలా చోట్ల అభ్యర్థులు లేరు అనేది దీన్ని బట్టి ఇండికేషన్. ఇప్పుడు బీజేపీ కూడా అభ్యర్థులు లేరు. ఇంట్రెస్టింగ్ ఏంటంటే వీళ్ళు సీట్లు తీసుకుంటున్నారు కానీ వాళ్ళు అభ్యర్థులు లేరు.
మరి ఎలా సార్ ఎలా రీప్లేస్ చేస్తారు?
సో మీరు మీరు అంటే మరి అంతే, ఇప్పుడు టీడీపీ నుంచో ఇంకో నుంచో తెచ్చుకుంటున్నారు కదా.
టీడీపీ నుంచి వస్తారా వాళ్ళంతా?
ఇప్పుడు లేకుంటే ఏంటిది?
Sir,
so అది ఎక్కడ ఇండికేషన్ నీకు జనసేన లేనే. ఇప్పుడు తెనాలిలో నాదెండ్ల మనోహర్ ఉన్నాడు, అక్కడ టీడీపీ నుంచి ఆలపాటి రాజాని తెచ్చుకున్నారా?
yes sir, Raja,
తెచ్చుకోలే కదా.
yes sir,
so నీకు ఎక్కడైతే తమకు అభ్యర్థులు ఉన్నారో అక్కడ వేరే పార్టీ నుంచి తీసుకుంటలేరు కదా.
yes.
లేని చోట పార్లమెంట్ సభ్యులు కూడా బీ వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళ టికెట్లు ఇస్తున్నారు. మీకు జనసేనకు అభ్యర్థులు లేరనేది ఇండికేషన్.
అనకాపల్లిలో కొణతాల రామకృష్ణ వైసీపీ నుంచి వచ్చారు. అలాగే చిత్తూరు నుంచి ఆర్ఎన్ శ్రీనివాసులు, ఆయన కూడా వైసీపీ నుంచి వచ్చారు.
అంటే చాలా పార్టీల నుంచి, మచిలీపట్నంలో బాలశౌరి.
బాలశౌరి వైసీపీ నుంచి వచ్చారు.
సో ఇదొక ఇండికేషను.
Sir
అంటే సొంత పార్టీ కొన్ని సందర్భాల్లో మనకు అభ్యర్థులున్నా మన అభ్యర్థి కన్నా మెరుగైన అభ్యర్థి ఇంకో పార్టీ నుంచి వచ్చినప్పుడు ఆయన టికెట్ ఇస్తూ ఉంటారు.
sir
ఇక్కడ ఆ ట్రెండ్ కూడా కనబడతలేదు. ఇక్కడ ట్రెండ్ క్లియర్గా జనసేన చాలా నియోజకవర్గాల్లో బలమైన నాయకత్వాన్ని నిర్మించుకోలేదు, ఆ వీక్నెస్ కనబడుతున్నాయి. అందుకే జనసేనకు తక్కువ సీట్లు అన్నప్పుడల్లా నేను విశ్లేషణ చేసింది అదే, జనసేనకు ఆ స్థాయిలో ఓటింగు లేదు, ఉన్న ఓటింగ్కు చూస్తే ఇరవై నాలుగు సీట్లు తక్కువేం కాదు, పైగా లీడర్షిప్ లేదు.
sir
ఓటింగ్ ఉండొచ్చు, ఇప్పుడు పార్టీకి ఓటింగ్ ఉండొచ్చు, pawan kalyan చూసి ఓట్లేస్తారు, కానీ అదే సమయంలో నియోజకవర్గంలో బలమైన క్యాండిడేట్ లేకపోతే ఓటింగ్ వస్తుంది కానీ గెలవరు. ఇప్పుడు భీమవరంలో గాజువాకలో pawan kalyan ఓటింగ్ వచ్చింది, గెలవలేదు కదా.
yes yes sir
గెలవాలి అన్నప్పుడు నాయకుడి బలం కూడా కీలకం, అభ్యర్థి బలం అంటే నాయకుని బలము, పార్టీ బలము, అభ్యర్థి బలం, ఈ మూడు కాంబినేషన్ అయినప్పుడే గెలుస్తారు. నాయకుని బలం pawan kalyan అంటే ఆ జనాదరణ ఉన్నమాట నిజం. పార్టీ బలం అంటే రెండు కూటమిగా ఉన్నప్పుడు టీడీపీ జనసేన బలం ఉంటుంది, మరి అభ్యర్థి బలం కూడా కలిసి రావాలి. అందువల్ల బలమైన నాయకత్వాన్ని జనసేన ఈ పదిహేను ఏళ్లలో నిర్మించుకోలేదు. ఒక రాజకీయ పార్టీ సంస్థాగతంగా బలపడకుండా ఎన్నికల్లో సీట్లు రావు, ఓట్లు వస్తాయి కానీ సీట్లు రావు. సో చాలా రేర్గా ఆ ఫినామినా జరుగుతుంది. అంటే అక్కడ అధికారంలో ఉన్న వారిపైన విపరీతమైన కోపంతో తెలుగుదేశాన్ని ఎనిమిది నెలల్లో ఓట్లేశారు. సో అది వేరు విషయం, అట్లాంటి సిచ్యువేషన్ ఇప్పుడు లేవు కదా. అందువల్ల డెఫినెట్గా ఇది ఒక ఇండికేషన్ ఏంటి అంటే జనసేనకు సొంత నాయకులు లేక వైసీపీ కాదు ఆఖరికి టీడీపీ నుంచి వచ్చిన నేతల్ని తీసుకోవడం అంటే ఇప్పుడు ఒక అనుమానం రాక తప్పదు. టీడీపీ తెలుగు చంద్రబాబు నాయుడే తన పార్టీ పోటీ చేయడం లేదు కనుక పక్క పార్టీ మిత్రపక్షం పోటీ చేస్తుంది కనుక తన అభ్యర్థిని తీసుకెళ్ళి జనసేనలో చేర్పించి జనసేన అభ్యర్థిగా గెలిపించడం, బీజేపీలో చేర్పించి బీజేపీ అభ్యర్థిగా గెలిపించడం. ఎందుకంటే భారతీయ జనతా పార్టీలో కూడా ఒక వర్గం అదే చెప్పేది, మాకు కూడా సీట్లు ఇచ్చారు కానీ ముందే మా తమ వాళ్ళని అక్కడికి పంపించి పెట్టుకున్నాడు చంద్రబాబు నాయుడు.
sir.
తెలివిగా బీజేపీ తరఫున వాళ్ళు బీజేపీ రూపంలో పోటీ చేస్తారు కానీ వాళ్ళు టీడీపీ వాళ్ళే అని బీజేపీలో ఒక వర్గం బలంగా ఆర్గ్యూ కూడా చేస్తుంది. అందువల్ల పొత్తుల్లో ఉండే ఇంట్రెస్టింగ్ ట్విస్ట్లు ఇవి. మిత్రపక్షం నుంచి నాయకుడు రావడాన్ని ఇంతకన్నా ఎక్కువ ఎలా అర్థం చేసుకుంటాం?
మరి అలాంటప్పుడు రేపన్న రోజు ఏదైనా చిన్న తేడా వస్తే మరి వాళ్ళందరూ చంద్రబాబు పక్కనే నిలబడతారు కదా సార్.
ఎవరెవరి పక్కన ఉంటారండి, భగవద్గీత గుర్తు తెచ్చుకోవాలి. ఎవరు ఎవరి పక్కన అనుబంధాలు. మనకు పాత సినిమాలు ఉంది జీవన తరంగాలని, అనుబంధం, ఆత్మీయత అంతా ఒక బూటకం, ఆత్మతృప్తికై మనుషులు ఆడిన నాటకం అది.
అను అనుబంధం, ఆప్యాయ, అంతా ఒక బూటకం, మనుషులు ఆడుకునే. Yes sir.
So రాజకీయ అనుబంధాలు ఇంతకన్నా ఎక్కువ బూటకం. మానవ సంబంధాలు అనుబంధాలే బూటకం అని తాత్విక చింతన చెప్తుంటే, So రాజకీయ అనుబంధాలు ఇంకా ఇంకా బూటకం కదా.
Sir. Yes.
అందువల్ల భగవద్గీత చెప్పేది ఆత్మకు మరణము లేదు, ఆత్మను అగ్ని దహించదు, ఆత్మ నీట మునగదు, ఆత్మ శాశ్వతము, ఆత్మ ఒక దేహము నుంచి మరో దేహంలోకి ప్రవేశిస్తుంది.
Yes.
ఇక్కడ పార్టీ అనేది దేహం, నాయకుడు అనేవాడు ఆత్మ.
ఆత్మ.
సో ఇక్కడ పార్టీ అనేది నాయకుడు, ఆత్మ అనేది ఆత్మ అంతే.
Sir.
ఒక పార్టీ నుంచి మరో పార్టీలోకి ప్రవేశిస్తుంది. అందువల్ల నాయకుడికి మరణము లేదు, నాయకుడు అగ్ని దహించదు. నాయకుడు ఒక ఆత్మ ఒక దేహము నుంచి మరో దేహములోకి ప్రవేశించినట్లుగానే ఒక నాయకుడు ఒక రాజకీయ పార్టీ నుంచి ఆ రాజకీయ పార్టీని వదిలి మరో రాజకీయ పార్టీకి వెళ్తూ ఉంటారు. అందువల్ల ఈ అశాశ్వతమైన రాజకీయ పార్టీల గురించి, ఆ అనుబంధాల గురించి ఆలోచించకు అర్జున అని మనం చెప్పుకోవాలి.
Yes sir.
So ఆలోచించి ఒక రవిశంకర అని చెప్పాలి, అర్జున అని చెప్పలేను కనుక.
Sir.
So అందువల్ల ఇది రాజకీయ గీతాబోధన. సో అందువల్ల భగవద్గీత అందుకే ఎంత గొప్ప గ్రంథం అంటే, ఇప్పటికీ కూడా ఉదయాన్నే లేచి భగవద్గీత చదువుకుంటే ఈ సమాజంలోనూ మన జీవితంలోనూ చుట్టూ ఉన్నటువంటి కుటుంబంలోనూ ఆ బంధుత్వాల్లోనూ ఫ్రెండ్షిప్లోనూ జరిగే అనేక అనేక స్ట్రెస్లకు రిలీఫ్ దొరుకుతుంది భగవద్గీత.
Sir. Yes sir.
ఇది గ్రేట్ రిలీఫ్. మీరు అందుకే భగవద్గీత రోజు ఉదయాన్నే చదవండి. ఈ రాజకీయాల గురించి మీకు అంత టెన్షన్ ఉండదు. అయ్యో టీడీపీ వాళ్ళు జనసేనలో చేరారు సార్, జనసేన టీడీపీలో చేరారు సార్, నిన్న దాకా లేఖలు రాస్తారు సార్, ఇవాళ వైసీపీలో చేరారు, ఈ టెన్షన్లు ఏవి ఉండవు. భగవద్గీత చదివిరంటే నా సలహా, ఏం ప్రశాంతంగా ఉంటారు.
Right.
So ఆత్మకు చావు లేదు, ఆత్మకు మరణము లేదు, ఒక దేహం నుంచి మరో దేహమునకు ప్రవేశించును. అలాగే రాజకీయ నాయకుడు ఒక పార్టీ నుంచి మరో పార్టీకి వెళ్ళిపోతారు. అందువల్ల ఇందులో పార్టీ మిథ్య, నాయకుడు మిథ్య, ఇదంతా మిథ్య. ఈ మిథ్యా ప్రపంచం నుంచి బయటపడము రవిశంకర అని చెప్పాలి నేను.
Thank you sir. What is the importance of twenty one? ఇప్పుడు చాలామంది గూగుల్లో సెర్చ్ చేస్తున్నారు సార్. గాయత్రి మంత్రంలోని అక్షరాలు ఇరవై నాలుగు కాబట్టి ఇరవై నాలుగు సీట్లు తీసుకున్నానని చెప్పి సమర్థించుకున్న pawan kalyan ఇప్పుడు ఇరవై ఒక్క సీట్లకు పరిమితం అవ్వడాన్ని కూడా సమర్థించుకున్నారు సార్. భీమవరంలో తాను నన్ను రెండు వేల పంతొమ్మిదిలో గెలిపిస్తే ఇప్పుడు మళ్ళీ గట్టిగా అడగగలిగే వాళ్ళము అని చెప్పి నేను ఏదో క్యాడర్కి నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. What is the importance of twenty one?
What is important? ఇరవై ఇరవై నాలుగులో గాయత్రి మంత్రం ఇరవై ఒకటి టూ ప్లస్ వన్ త్రీ కదా, త్రీ అంటే త్రిమూర్తులు కదా.
సార్.
సో అంటే ఈ ప్రపంచానికి సృష్టి స్థితి లయకారకులు త్రిమూర్తులు. అంటే ఈ సమస్త విశ్వము, ఈ సర్వలోకాలు, కేవలం మానవలోకమే కాదు, ఈ సమస్త విశ్వము ఆ సృష్టి స్థితి లయకారకుల చేతిలో ఉంటుంది. అందువల్ల సృష్టికారకుడు, స్థితికారకుడు, లయకారకుడు ముగ్గురే ఉంటారు కదా త్రిమూర్తులు.
సార్.
అందుకే two plus one is equal to three అని మనం సంతోషపడాలి. సో అంటే ఇరవై ఒకటికి మరి ఏ ప్రత్యేకత ఉంది అనేది ఇప్పుడు ఇరవై ఒకటి కాదు మళ్ళీ ఇరవై అంటున్నారు కదా, ఇప్పుడు ఇది పులపర్తి ఆంజనేయులకి పోతే ఇరవై అవుతుందేమో.
అవును sir.
So but of course still Janasena అభ్యర్థిగానే పోటీ చేస్తున్నారు కనుక టూ ప్లస్ వన్ త్రీ అనుకోవాలి. మూడు నెంబరు బహుశా త్రికంఠి అని శివుడికి పేరు కదా, మూడు నేత్రములు త్రినేత్రుడు అని. సో త్రినేత్రునికి ఉన్న శక్తి ఏంటంటే మూడో కన్ను తెరిస్తే భస్మీపటలం అవుతుంది. అందువల్ల ఈ త్రిమూ త్రినేత్రాలతో pawan kalyan వైసీపీని భస్మీపటలం చేయడానికి టూ ప్లస్ వన్ త్రీ అనుకోవచ్చు. So that may perhaps the importance of twenty one. So ఎందుకంటే నాకు అంత పెద్ద నమ్మకాలు విశ్వాసాలు లేవు ఈ నెంబర్ న్యూమరాలజీ పైన. సో నేను మనసులో కల్మషం లేకుండా ఏ నిర్మలమైన మనస్సుతో ఏ పని చేసినా అది మంచి పనే అని నమ్మేవాడిని నేను, ఇంకా వేరే వారి నమ్మకాలు ఉన్నవాడిని కాదు. అందువల్ల I don't know the numerology importance, but డెఫినెట్గా ఇలా ఇరవై నాలుగుకు ఒక ప్రాధాన్యత చెప్పినప్పుడు ఇరవై ఒకటి వచ్చినప్పుడు ఆ క్వశ్చన్ రాకుండా పోదు కదా.
Right sir. ఇక చంద్రబాబు నాయుడు చెప్తూ ఉన్నారు రాష్ట్రాన్ని గెలిపించేందుకే పొత్తు అని చెప్పి. సో జగన్ ఓడించడానికి మాత్రమే కాదు, జగన్ ఓడించడానికి కాదు, రాష్ట్రాన్ని గెలిపించడానికి అని చెప్పి. ఈ పొత్తు వల్ల నిజంగా ఆంధ్రప్రదేశ్ గెలుస్తుందా సార్? ఈ ప
అది చంద్రబాబును అడగాల ఆ ప్రశ్న. ఏంటి ఎక్కడ గెలుస్తుంది అంటే ప్రత్యేక హోదా సాధించడంలో గెలుస్తుందా?
సార్.
రాష్ట్రం రాజధాని అమరావతిలోనే ఉంటుందని గెలుస్తుందా? రాష్ట్రానికి దివ్యమైన భవ్యమైన ఢిల్లీ అసూ తలదన్నే హైదరాబాదు తలదన్నే ఢిల్లీ అసూయపడే రాజధాని వస్తుందా? వెంకన్న సాక్షిగా మోడీజీ చెప్పిన పదిహేను సంవత్సరాల ఆ ప్రత్యేక హోదా వస్తుందా?
సార్.
పారిశ్రామిక రాయితీలు సాధించుకుంటుందా? లేదు వెనుకబడిన ప్రాంతాలకు ఇబ్బడి ముబ్బడిగా నిధులు వస్తాయా? కడప స్టీల్ ప్లాంట్ను గెలుచుకుంటుందా? లేదు ఆ విజయవాడ, విశాఖ, రాజమండ్రి, తిరుపతి, కర్నూలుకు మెట్రో ప్రాజెక్టులు సాధ గెలుచుకుంటుందా ఈ పొత్తు వల్ల? ఈ పొత్తు వల్ల ఆంధ్రప్రదేశ్ వై వైజాగ్ నుంచి చెన్నై వరకు పెద్ద ఎత్తున ఇండస్ట్రియల్ కారిడార్ తీర ప్రాంతంలో సాధించుకుంటుందా? ఈ గెలుపు వల్ల కాకినాడలో పెట్రోకెమికల్ కాంప్లెక్స్ సాధించుకుంటుందా? సో ఈ గెలుపు వల్ల ఇవన్నీ సాధిస్తే సంతోషమే కదా, రాష్ట్రం నిజంగానే గెలుస్తుంది. రాష్ట్రం గెలవడం తర్వాత సంగతి, మొదలు అలయన్స్ గెలవాలి ఈ పొత్తు వల్ల. ఈ పొత్తు వల్ల అలయన్స్ ఏమైనా ఓడిపోతుందా?
రేపు టీడీపీ జనసేన బీజేపీ ఓడిపోతే one of the important factors ఈ అలయన్సే. ఎందుకంటే ఇది అన్నేచురల్ అలయన్స్. ఈ అలయన్స్లో ఇప్పుడు pawan kalyan చెప్పాడు కదా, అసాధ్యాన్ని సుసాధ్యం చేసిన అని. అంటే తెలుగుదేశంతో పొత్తుకు బీజేపీ ససేమిరా అంటే pawan kalyan ఎలాగో మొత్తం మీదైతే ఒప్పించాడు. అంటే అలాంటి అసన్ అన్యమనస్క ధోరణితో జరిగే పొత్తు ఎప్పుడు విజయం సాధించదు. మీరు మీరు ఏదైనా మన జీవితంలో చూడండి, మనస్సు పెట్టి చేసిందే సక్సెస్ అవుతుంది. సో మనకు ఇష్ట అయిష్టంగా పనిచేస్తాం, అంటే సగం సగం మనసుతో పనిచేస్తాం, అది మన పూర్తి ఎనర్జీ అందులో పెట్టలేము, మీరు గమనించండి. అందువల్ల ఇప్పుడు భారతీయ జనతా పార్టీ అయిష్టంగా ఈ పొత్తుకు ఒప్పుకుంది. టీడీపీలో చంద్రబాబు నాయుడు తప్ప మిగతా ఎవరూ ఈ పొత్తుకు ఇష్టం లేరు. మీరు ఏ నాయకుని అడగండి, పోలిట్ బ్యూరో సభ్యులు అడగండి చెప్తారు. మీరు ఎవరినైనా పోలిట్ బ్యూరో సభ్యుల్ని ప్రైవేట్గా ఆఫ్ the record అడగండి, మాకేది ఇష్టం లేదు సార్, మా నాయకుడు పెట్టుకున్నాడు అంటారు. సో అలాంటి పరిస్థితుల్లో ఈ పొత్తు వికటించే ప్రమాదం కూడా ఉంది. అందువల్ల ఈ పొత్తు రాష్ట్రాన్ని గెలిపించిన తర్వాత సంగతి, కూటమిని గెలిపిస్తుందా ఫస్ట్ ఆలోచించాలి. కూటమిని గెలిపిస్తుందా లేదా జగన్మోహన్ రెడ్డికి బ్రహ్మాండమైన అడ్వాంటేజ్గా మారుతుందా? ఎందుకంటే కెమిస్ట్రీలో మీకు రెండు రకాలు ఉంటాయి. కెమిస్ట్రీ వేరు, అరిథమెటిక్ వేరు. Politics is not arithmetic, politics is chemistry. పాలిటిక్స్లో two plus two four అవుతుంది. మీకు పాలి ఇదొక బాటిల్, ఇంకో బాటిల్ ఇక్కడ పెట్టామనుకోండి ఏమవుతుంది, రెండు బాటిల్ అవుతుంది. కానీ కెమిస్ట్రీ ఏంటంటే ఈ బాటిల్లో యాసిడ్ ఉంది, ఇంకో బాటిల్లో ఆల్కలీ ఉంది, రెండు కలపని ఏమైతే సాల్ట్ అండ్ వాటర్ వస్తుంది. ఇది కెమికల్ రియాక్షన్ కదా. చిన్న చిన్నప్పుడు నేను కూడా కెమిస్ట్రీ చదువుకున్నాను. సో ఒక యాసిడ్ ఇంకోటి కలిస్తే మాయం కూడా కావచ్చు, మొత్తం అక్కడ ఉన్నది అక్కడ పదార్థమే మాయం కావచ్చు. అందువల్ల రాజకీయాలు కెమిస్ట్రీ, రాజకీయాలు అరిథమెటిక్ కాదు. సో అందువల్ల మనకు ఫలితాల్లో అర్థమవుతుంది. అందువల్ల రాష్ట్రాన్ని గెలిపించేది లేదు, మొదలు కూటమిని గెలిపిస్తే చాలు ఈ పొత్తు.
Right sir. K.